హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ పులగం అలాగే పచ్చి పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఈ పులగంలో వచ్చేసి టమోటాలు, ఆనియన్స్ అలా ఏవి కూడా వేయలేదనమాట. ఇలా చేశారంటే చాలా పొడి పొడిగా కూడా వస్తుంది. దాని ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పులగం టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి కాస్త కరిగిపోయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి.
చూడండి.
ఇక్కడ జీలకర్ర, మిరియాలు వేగిపోయిన తర్వాత ఇలా పచ్చిమిర్చిని అలాగే కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ పెసరపప్పుని బాగా కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ పెసరపప్పుని బాగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే పులగం అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇక్కడ పెసరపప్పు అయితే బాగా వేగిపోయింది. ఆ తర్వాత ఇందులో మనం పెసరపప్పుని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్ళు వచ్చేసి మనం ఏ గ్లాస్తో పెసరపప్పు బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 1కి 2 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మనం 2 గ్లాసుల బియ్యం అలాగే 1 గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి మొత్తం 6 గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పులగం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ పులగంలోకి మనమైతే ఇప్పుడు పచ్చి పులుసు అయితే చేసుకుందాము. ఈ పులగము పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్ అనమాట. పచ్చి పులుసు కోసం ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలని పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. చూడండి, పల్లీలు ఇలా కాస్త వేగిపోయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. మనం ఫస్ట్ ఆయిల్ వేసామంటే పల్లీలు అనేవి సరిగా వేగవు కాబట్టి పచ్చి పచ్చిగా ఉంటాయి, టేస్ట్ కూడా అంత బాగుండదు. కాబట్టి అవి కాస్త వేగిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. తర్వాత ఇలా కొంచెం చింతపండు రసాన్ని తీసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట, మన క్వాంటిటీకి తగ్గట్టు. అలాగని పూర్తి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఈ పచ్చి పులుసు అనేది మరీ నీళ్ళగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట.
తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇక్కడ ఈ బెల్లం వచ్చేసి కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఈ పచ్చి పులుసు అనేది కొంచెం తీయ తీయగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలని పచ్చిమిర్చిని వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత దీన్నంతా కూడా ఇలా చింతపండు రసంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తిరుగువాత అయితే వేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తిరుగువాత పెట్టుకోవాలి. ఇక్కడ తిరుగువాత అయితే వేగిపోయింది. ఆ తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసంలో వేసుకోవాలి. చూడండి, పచ్చిపులుసు అనేది మరీ పల్చగా కాకుండా ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా రాయలసీమ స్పెషల్ పులగం అలాగే పచ్చి పులుసు అయితే రెడీ. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.